నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Shreshta pickles and non veg, veg and non veg pickles అనమాట. పశ్చిమ godavari ఉండి నుంచి అయితే మనకు పార్సల్ పంపించడం జరిగింది. మన సబ్స్క్రైబర్ అన్న కువైట్లో ఉంటాడనమాట. వాళ్ళైతే ఊరగాయలు పెడతారని చెప్పి మనకైతే పార్సల్ పంపించారు. ఓపెన్ చేసి ఏమేమి ఊరగాయలు ఉన్నాయి చూసి తిని టేస్ట్ చేసి చెప్తాను. ఇదిగోండి, ఇలా అయితే వచ్చాయి. Shreshta pickles veg and non veg. ఇది వచ్చేసి రొయ్యలు, అలాగే ఇది వచ్చేసి మామిడికాయ. చూడండి వాళ్ళది ఇవి అన్నమాట. ఉండి పశ్చిమ godavari జిల్లా అడ్రస్ వచ్చేసి, ఫోన్ నెంబర్ కూడా మీకు కనబడుతుంది. అలాగే ఇది వచ్చేసి chicken అన్నమాట. చికెను, రొయ్యలు, అది వచ్చేసి మామిడికాయ. అలాగే ఇది వచ్చేసి ఫిష్ అన్నమాట. మొత్తం నాలుగు రకాలు అయితే మనకు పంపించడం జరిగింది. ఫస్ట్ అయితే chicken వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. chicken తినేసి అది పక్కన పెట్టేసి chicken ఎలా ఉందో తిని టేస్ట్ అయితే చెప్తాను. చూశారు కదా ముక్క కూడా chicken ఇది. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. chicken ఊరగాయ అనమాట. chicken ఊరగాయ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. మనమైతే chicken తినేసాము. ఇది వచ్చేసి రొయ్యల ఊరగాయ అనమాట. ఇది వేసుకున్నాము. రొయ్యలు చూడండి ఎట్టున్నాయో. అలాగే ఇది వచ్చేసి ఫిష్ అన్నమాట, చేప చేప ఊరగాయ. అలాగే ఇది వచ్చేసి ఆవకాయ అనమాట. మనకు godavari జిల్లాలో ఆవకాయ ఫేమస్ అంటారు కదా, ఆవకాయ. ఇప్పుడు మూడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఆల్రెడీ chicken తినేసాను, chicken అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ రొయ్యలు అయితే కలుపుకున్నాము. రొయ్య ఉంది కదా, ఇది చూడండి రొయ్య. రొయ్య చూడండి ఎట్లుందో.
సూపర్గా ఉంది రొయ్య ఊరగాయ కూడా. ఫస్ట్ టైం అనమాట నేను రొయ్యల ఊరగాయ. chicken అయితే చాలా మాటలు తిన్నాను కానీ రొయ్యలు తినడం ఫస్ట్ టైము. ఫిష్ ఊరగాయ తిని ఎలా ఉందో చెప్తాను. చూడండి, చేపలు చిన్న చిన్న ముక్కలు అయితే ఉన్నాయి. చేపల ఊరగాయ ఎలా ఉందో తిని చూసి చెప్తాను. సూపర్. చేప ముక్క భలే ఉన్నది. అలాగే ఇప్పుడు మనము ఆవకాయ అంటారు కదా, ఆవకాయ ఊరగాయ వేసుకుని తిని ఎలా ఉందో చెప్తాను. నాలుగు ఊరగాయలు పంపిస్తే నాలుగు ఊరగాయలు సూపర్గా ఉన్నాయి. అందులో ఒకటి వచ్చి chicken, రొయ్యలు, చేపలు, ఇది వచ్చేసి ఆవకాయ. ఎవరైనా సరే ఈ ఊరగాయలు కావాలనుకుంటే స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్ కనపడుతూ ఉంది. పశ్చిమ godavari జిల్లా ఉండి ప్రాంతంలో Shreshta pickles veg and non veg అనమాట. మీకు ఎవరైనా సరే కువైట్కు కానీ లేకపోతే గల్ఫ్ దేశాలకు వెళ్ళేవారు కానీ, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అయితే ఆర్డర్ చేసుకోండి. ఫోన్ స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్ కూడా కనబడుతుంది. Okay friends, bye.